హరి ఓం. ఓం నమ శివాయ. పార్వతీ హృదయ వల్లభ పాహి మాం రక్ష మాం రక్ష మాం రక్ష. ఏమీ సేతురలింగ ఏమీ సేతురా ఏమీ సేతురలింగ ఏమీ సేతురా మహానుభావ మాలింగమూర్తి మాదేవ శంభు ఓ. ఏమి సేతురలింగ ఏమి సేతురా. మరలా గ్రామస్తులంతా గురువుగారు ఇప్పుడు గోకులం వదిలేసేసి ఈ యొక్క దేశకాలార్థ తత్వజ్ఞుడు అనే గురువు మాట విని వీరందరూ కూడా వచ్చేసారు. ఎక్కడికి మనం వచ్చేసాక అక్కడ రేపల్లెలో అనేక మంది ఈ కంసుని వారసులు కొందరు ఉంటారు కదా, వాళ్ళందరూ దుష్ప్రచారం చేశారు. శ్రీకృష్ణ పసివాడు బలరామకృష్ణులు మరియు ఈ యొక్క గోకుల వాసులందరూ కూడా కంసుని దాటికి భయపడి, ఈ శకటాసురుడు రాక్షసుల యొక్క దాటికి భయపడి, జరాసంధునికి కూడా భయపడి దాక్కున్నారు అంటున్నారు. ఇది ఎంత అజ్ఞానం అంటే అంత అజ్ఞానం. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పలేదు వాళ్ళకి, మనం వెళ్తాం రండి, దాక్కుంటాం రండి, ఉంటాం రండి. కానీ గోకుల వాసులే నందుడు ఈ యొక్క వీళ్ళందరూ కూర్చొని శ్రీకృష్ణ పరమాత్మ మహావిష్ణు అవతారం అని తెలియలేకుండా బాలుడు అనుకునేసి మనం ఇతన్ని జాగ్రత్త కాపాడాలి, ఎక్కడ తీసుకెళ్తే బాగుంటుంది అనుకున్నారు. సరే బృందావనం తీసుకొచ్చారు. బృందావనం తీసుకొస్తే ఏమైనా ఆగిందులు? ఆగలేదు. ఒకరోజు ఆ యొక్క కాళింది నది మడుగులో ఆ తీరంలో కూర్చొని శ్రీకృష్ణుడు, బలరాముడు, ఆ యొక్క బాలులు, గోప బాలకులందరూ అనేక మంది వారి మిత్రులు, ఇక గోపాలులు, గోవులు, దూడలు, ఆవులు అన్నీ వచ్చేసాయి. వచ్చి వచ్చి వాటి వాటికి కావాల్సిన ఆహారం తింటున్నాయి. వీళ్ళు చిన్నపిల్లలు కనుక అనేక ఆటలు ఆడుతున్నారు.
కొంతసేపు ఆడుకున్న తర్వాత తెచ్చుకున్నటువంటి చద్ది మూటలు, చల్ది మూట, చల్దులు, చల్దులు అంటే మన చద్ది మూట. చద్ది అన్నం అనేది అమృతాహారం అని మనకు తెలియదు అప్పుడు ఆ కాలం. ఎందుకు ఇంట్లో పెద్దలు తినమన్నారని చిన్నప్పుడు ఒక చద్దన్నం రాత్రి నానబెట్టినటువంటి అన్నం, మిగిలిపోయిన అన్నం నీళ్లు పోసి కొద్దిగా పెరుగు తోడు పెడితే అది పొద్దునకి అమృతాహారం అవుతుంది. అందరికీ తెలియదు ఆ విషయం. అందుకే పెద్దల మాట సద్దిమూట అంటారు. కనుక ఈ సద్దన్నంలో ఏముంది అంటే మన శరీరంలో వచ్చినటువంటి చెడు క్రిములను నశింపజేసి మంచి క్రిములను అందులోకి పంపేటటువంటి స్వభావం ఈ అన్నంలో ఏర్పడుతుంది, రాత్రి మిగిలి ఉన్న అన్నం. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్మ బృందావనం వచ్చాక పిల్లలందరూ కూడా స్నేహితులందరితో కూర్చొని చద్ది అన్నం చల్దులు ఆరగించుట, తెచ్చుకొని సద్ది మూటలు నిప్పి వారు వారు ఆనందంగా అమృతంలాగా ఆహారం తింటూ ఉన్నారు. అది నిజంగా అమృతాహారంని ఇప్పుడు చెప్పుకుంటున్నారు. అందులో ప్రోబయోటిక్స్ ఉంటున్నాయి. IBS problem, irritable bowel syndrome అనే ప్రాబ్లంకి ప్రోబయోటిక్స్ అవసరము. కడుపులు అవి ఇవి తినేసి జీర్ణావస్థ చెడిపోయింది ఈ కాలం అంతా కూడా. జీర్ణావస్థను బాగు చేయాలంటే ప్రోబయోటిక్స్ అనేది ఒకటి ఉండాలి. అంటే మీ మంచి బ్యాక్టీరియా లోపలికి పోవాలి. ఎందుకు? సహజంగా ఉండే బ్యాక్టీరియా చెడిపోయింది ఏమేమో తినేసి. సరే, ఇలా ఉంది. ఇక్కడ చల్దులు ఆరగించడం అయిన తర్వాత వాడు వచ్చాడు. ఎవడు? వత్సాసురుడు దూడ రూపంలో వచ్చాడు. వాణ్ణి భీకరంగా భయంకరంగా చంపేశాడు శ్రీకృష్ణ. బాలుడు చిన్నవాడే, అప్పటికి అతనికి 6 ఏళ్ల వయసు, 6-7 ఏళ్ల వయసు మధ్యలో ఉంది. ఆ వయసులో ఇంత ప్రతాపం చూపిస్తాడని వాళ్ళు నమ్మలేరు. కానీ శ్రీకృష్ణ బాలుణ్ణి బలరామకృష్ణులను ఏదో ఒక దైవశక్తి అడ్డుకుంటా ఉంది అనేది మాత్రం ఆలోచనలోకి వచ్చింది. ఆ తర్వాత వచ్చాడు బకాసురుడు. ఆ బకాసురుడు కొంగ రూపంలో వచ్చాడు, వాడిని చంపేశాడు. ఇది చంపుతున్నటువంటి కృష్ణుడు చంపుతున్న విషయం ఎవరు చూడలేకపోతున్నారు. మరి చూసేది ఎవరు? దేవతలు. ఎందుకు పీడించబడేది వాళ్ళే రాక్షసుల చేత. ఇప్పుడు మానవులు కూడా పీడించబడుతున్నారు అనుకుందాం. ఇలా పీడించబడుతున్నారు. ఈ సంఘటన కూడా భగవంతుడి అనుగ్రహం వలన బాలుడికి ఈ గండం తప్పింది అనేసి అందరూ అనుకొని సంతోషించారు, ఆనందించారు. శ్రీకృష్ణ పరమాత్మ ఆ యొక్క కొంగ నోట్లోకి వెళ్ళి మళ్ళీ బయటికి రావడంతో అందరూ కూడా ఆనందించారు. అందులోకి వెళ్ళిపోయి మళ్ళీ ఎట్లా బయటకు వచ్చిన వాళ్ళకి అర్థం కాలేదు. అది ఎందుకు చనిపోయిందో వీళ్ళకి అర్థం కాలేదు. కానీ అది భగవంతుడు చంపేశాడు దాన్ని బాలుని కాపాడడానికి అనుకున్నారు. సరే, పరమాత్మ కూడా ఏం చెప్పలేదు. ఎందుకు చెప్తాడు ఆయన? ఆయన పరీక్షామయుడు కదా, కాక చూస్తూ ఉన్నాడు. ఇంకా గోపికలు గోపాలులు వీళ్ళందరూ కూడా ఇంకా చచ్చాడు కాబట్టి ఇంకెవరు రారు ఏమనుకుని వాళ్ళు ఇంకా మళ్ళీ ఆనందంలో మునిగి తేలారు.
మళ్ళీ ఒకరోజు యథావిధిగా కాళింది మడుగు తీరంలోకి వచ్చారు. అక్కడ మహావృక్షాలు ఉన్నాయి. ఆ మహావృక్షాలన్నీ కూడా చాలా అందంగా పువ్వులు, అనేక పువ్వులతో, ఎరుపు రంగు పువ్వులు, పసుపు రంగు పువ్వులు, అవి దిరిసనం చెట్లు పూలు పూసి బాగా వసంత ఋతువు బాగా అద్భుతంగా చూడడానికి ఆనందకరంగా ఉన్నాయి. ఈకలు ఏం చేశారు, గోప బాలికలు వీళ్ళు ఉయ్యాలు కట్టుకున్నారు, దారాలు వేసి ఉయ్యాలు కట్టుకున్నారు. వాళ్ళకి ఉయ్యాలు ఊగుతూ వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇక గోప ఓం తత్సత్ కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు.